కోనేరు లక్ష్మయ్య యూనివర్సిటీకి చెందిన వ్యవసాయ విద్యార్థులు mangalagiriలో పొలం బాట పట్టారు. వివరాలు ఇలా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు వేస్తున్న పంటలపై వారు తీసుకునే జాగ్రత్తలపై మంగళవారం ఎంటీఎంసీ పరిధిలోని ఇప్పటం గ్రామంలో కేఎల్యు వ్యవసాయ కళాశాల విద్యార్థులు అవగాహన టెక్నిక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతుల వద్దకు వెళ్లి రైతులు ఏ విధంగా సేద్యం చేస్తున్నారు, ఏమేమి పంటలు వేస్తున్నారో వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామానికి సంబంధించిన వ్యవసాయ భూమి, పంటలు, నీటి వసతి, గ్రామ స్వరూప చిత్రపటాన్ని, పలు వ్యవసాయ పంటల చిత్రపటాలను రంగులతో అందంగా తీర్చిదిద్దారు. ఇప్పటం గ్రామంలోని రామాలయం వద్ద వ్యవసాయ కళాశాల విద్యార్థులు వేసిన వ్యవసాయ పంటల చిత్రాలు రైతులను బాగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కేఎల్ వ్యవసాయ కళాశాల director doctor Ratnaprasad, HOD doctor Balakrishna, doctor Rajeshwar, doctor Avinash, doctor Udaya Bhaskar, విద్యార్థులు ఖాజాబీ, విష్ణుప్రియ, కావ్య, గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు శంకరశెట్టి పిచ్చయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
యూనివర్సిటీ నుంచి మరి పిఎస్సి చదువుకున్న విద్యార్థులు అగ్రికల్చర్ పర్పస్ మీద మరి పల్లెటూరు గ్రామాల్లో ఏ మౌలిక వసతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి మీద ఒక అవగాహన రావడానికి వాళ్ళు ఒక డ్రాయింగ్ రూపేణా ఎంతో బాగా వేయటం జరిగింది. మరి ఇది విద్యార్థులకి శిక్షణగా భావించాలి. మరి గ్రామాల్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా వీళ్ళు రాతపూర్వకంగా ఒక మ్యాప్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. మరి ప్రతి విద్యార్థి కూడా దీన్ని కొద్దిగా అవగాహన చేసుకొని రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులు మంచి పొజిషన్లో ఉండి వీళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళకి మరి ఈ రకమైన ఒక ఆలోచనని వాళ్ళు వ్యక్తపరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కోనేరు లక్ష్మి గారి సొసైటీ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
Agriculture KLU college of agriculture నుంచి మేము అగ్రికల్చర్ స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్లో మాకు ఇట్లా రావే ప్రోగ్రామ్ అనే ఒకటి కండక్ట్ చేస్తారు. రావే ప్రోగ్రాంలో మేము మాకు ఇప్పటం విలేజ్ ఇచ్చారు. ఇప్పటంలో మేము గత 2 నెలలుగా ఇక్కడ ఉంటూ ఫార్మర్స్తో కలిసి రోజు పొలానికి వెళ్తూ పొలం పనులు ఎట్లా జరుగుతాయి, వాళ్ళు ఏమేం వాడతారు పొలంలో, ఎరువులు, రసాయనాలు అవన్నీ తెలుసుకుంటూ ఇక్కడ ఊర్లో ఉన్న సమస్యలు ఏంటి, ఎట్లా ఊరు యొక్క ఎదుగుదల ఎట్లా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది, 10 ఏళ్ళుగా ఎలా ఉంది, అవన్నీ గమనించి ఇవాళ మేము అదంతా ఒక మ్యాప్ ద్వారా రిప్రజెంట్ చేశాము.
మేము కేఎల్ కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ నుండి BSc honours agriculture students, final year students. మాకు రావే ప్రోగ్రామ్ అని ఫోర్త్ ఇయర్లో ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. దానికి మేమందరం ఒక గ్రూప్గా ఒక విలేజ్ని అలాట్ చేస్తారు. ఆ విలేజ్లో ఉంటూ రోజు రైతులతో కలిసి వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎలాంటి పంటను పండించడానికి ఎట్లాంటి మందులు వాడుతున్నారు, ఇవన్నీ తెలుసుకుంటూ గ్రామంలో ఎలాంటి నిర్మాణాలు జరిగాయి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇవన్నిటిని మేము village map, pie chart, time line ఇలాంటి వాటితో రిప్రజెంట్ చేశాము. దీనికి సహకరించిన ప్రెసిడెంట్ గారికి, అలానే విఏ గారికి, మా డైరెక్టర్ రత్నప్రసాద్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.